హలో ఫుడీస్, ఎలా ఉన్నారు అందరూ? I'm Kavitha, I'm also foodie. ఇవాల్టి రెసిపీ టేస్టీ టేస్టీ సోరకాయ పప్పు. ముందుగా సోరకాయను చెక్కు తీసి ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. కుక్కర్లో కందిపప్పు వాష్ చేసుకొని అలాగే పండు మిర్చి వేసి టమాటా ముక్కలు కూడా వేసి సోరకాయ ముక్కలు, ఆనియన్ ముక్కలు, కొంచెం చింతపండు వేసి కాసింత పసుపు, అలాగే తగినంత ఉప్పు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కాసింత జీలకర్ర వేసి తగినన్ని వాటర్ వేసుకొని కుక్కర్ మూతను పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన పప్పును పప్పు గుత్తితో ఇలా రామేసుకొని ఇంగువ వేసి పోపు పెట్టుకొని ఇలా బాగా కలిపేయడమే. అంతేనండి, ఈజీ అండ్ టేస్టీ సోరకాయ పప్పు రెడీ. ఎప్పుడు నార్మల్ పప్పే కాకుండా లేదా ఆకుకూర పప్పే కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.